Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. కోడికత్తి సీను జీవితాన్ని నాశనం చేశాడు జగన్. విషయం ఏంటి అంటే, కోడికత్తి శ్రీను అలియాస్ జనపల్లి శ్రీను, అతను ఏదైతే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం అక్టోబర్ నెలలో వైజాగ్ ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి చేశారు చూసారా, అతనే. సో అతని పైన లేకపోతే అతని జీవితాన్ని నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డే అని చెప్పేసి మాజీ పోలీసు అధికారి అయినటువంటి ab venkateswara rao గారు వెల్లడించడం జరిగింది. నిన్న ఏదైతే ముమ్మడివరం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి జనపల్లి శ్రీనివాస్ ఇంటికి ab venkateswara rao గారు వెళ్ళడం జరిగింది. సో ఈ క్రమంలో కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా ఏంటి అంటే, అసలు ఈ జనపల్లి శ్రీనివాస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి ఎందుకు చేశాడు అని మనం కనుక ఒకసారి పరిశీలించవలసి వస్తే, విచారణలో అతను చెప్పుకొచ్చింది ఏంటి, నేను జగన్మోహన్ రెడ్డి గారి వీరాభిమానిని, సో ఆయన ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో గెలవాలి, ముఖ్యమంత్రి కావాలి అనేది తన యొక్క లక్ష్యం అన్న విధంగా ఆయన ఈ విధంగా దాడికి పాల్పడినట్లు చెప్పారు. సో ఇదంతా జరిగిందే కదా. దీని తర్వాత ఏదైతే ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంది, మరి ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడు మరి సాక్షిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని రమ్మంటే ఎందుకని వెళ్ళలేదు? పైగా ఈ కేసు వీలైనంత త్వరగా తేలకుండా ఉండడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు అని చెప్పేసి నిన్న ab venkateswara rao గారు వెల్లడించారు. అసలు ఏదైనా సరే ఇప్పుడు ఒక బాధితుడు కేసు త్వరగా పరిష్కారం అవ్వాలని కోరుకుంటారా, లేకపోతే కేసు అలా లాగి లాగ్ అవ్వాలి అని కోరుకుంటారా? ఎవరైనా సరే. సో బాధితుడు ఇమ్మీడియట్గా ఆ కేసు పరిష్కారం అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటారు. కానీ ఇక్కడేం విచిత్రం కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ని త్వరగా పూర్తి చేయడానికి ఇష్టపడలేదు, అంటే సహకరించడానికి అసలు ససేమిరా ఆయన రాలేదు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కదా, మినిమం కామన్ సెన్స్ ఉన్న వ్యక్తికి ఎవరికైనా సరే అర్థమవుతుంది. సో జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళలేదు అంటే ఆయన చెప్పుకొచ్చిన కారణం ఏంటి, నేను ముఖ్యమంత్రిని, సో నేను వెళితే ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతాయట. ఇది ఎక్కడ విచిత్రం, ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతాయనేది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతాయననే ఆయన పరదాలు పెట్టుకుని వెళ్ళేవాళ్ళ? అంటే జగన్మోహన్ రెడ్డి గారే అని తెలుస్తుంది కదా. మరి అలాంటప్పుడు ఎక్కడైనా ట్రాఫిక్ సమస్య వస్తుంది కదా. ఆయన మరి ఎక్కడైనా సరే బటనొక్కుడు కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు ఎదురవని ట్రాఫిక్ ఈ కేసుకు సంబంధించిన అంశాలు వెళ్ళేటప్పుడు మాత్రం ఎందుకు ఎదురవుతుంది?
సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కదా. పైగా విజయవాడ కోర్టు విచారణలో జరుగుతున్న ఈ కేసుకు సంబంధించిన దాన్ని విశాఖపట్నం కోర్టుకి ఆయన ట్రాన్స్ఫర్ చేయమని చెప్పేసి అడగటం, మరి విశాఖపట్నం ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మరి ఆయన వెళ్ళారా విచారణకి? పోనీ ఇక్కడ ట్రాఫిక్ సమస్య విజయవాడలో, విశాఖపట్నంలో ట్రాఫిక్ సమస్య రాదా? సమస్య ఉంటే ఎక్కడైనా సమస్యే కదా. మరి అటువంటిప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుడు కార్యక్రమం అని రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క కార్యక్రమం పెట్టి అక్కడికి ఆయన ఏ విధంగా వెళ్ళారు? మరి వెళ్ళినప్పుడు ట్రాఫిక్ సమస్య రాలేదా? ఎక్కడైనా వస్తుందిగా. సో ఇక్కడే ఆయన యొక్క విధానం అర్థం అర్థమవుతుంది. పైగా ఐదు సంవత్సరాల పాటు ఆయనకి బెయిల్ రాకుండా అడ్డుకున్నారు అని అంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి. దీనికి సంబంధించి ఆయన సోదరుడు, తల్లి పలుమార్లు స్పందన కార్యక్రమం అని చెప్పేసి తాడేపల్లి వెళ్ళటం, ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి ఎన్ని పడిగాపులు పడినా కానీ కనీసం అంటే కనీసం కనికరం లేదు, అపాయింట్మెంట్ కూడా ఇవ్వాల. ఎందుకు ఇవ్వలేదు ఏంటి చెప్పండి? సో ఎవరైతే ముఖ్యమంత్రి కావాలని బలంగా కోరుకున్న కోడికత్తి సీనికే ఈ విధమైన పరిస్థితి. సరే, అతను దళితుడా ఇంకొకడా ఇంకొకడా ఇదన్నీ వేరే విషయం, సామాజిక వర్గాలతో సంబంధం ఏముంటుంది. కాకపోతే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన తీరు అదేమిటంటే పదే పదే ఆయన చెప్పుకొస్తాడు కదా, నేను నా దళితులు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అని అంటూ ఉంటారు. మరి అతను దళిత బిడ్డే, పైగా నీ యొక్క అభిమానే. మరి అటువంటి వ్యక్తిని ఆ విధంగా బెయిల్ రాకుండా ఇబ్బంది పెట్టి, పోని సరే బెయిల్ రాకుండా చేశారు, సరే వీళ్ళకి ఏది ఇబ్బందులు, కనీసం ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకున్నారా? చితికిపోయింది కదా ఆ కుటుంబం. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఆయన జీవితం జైలు జీవితం గడిపి విలువైన ఆ యొక్క సమయాన్ని కోల్పోయి ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఆయన కెరీర్ ఏం చేసుకోవాలి? మరి ఆర్థికంగా వాళ్ళకి ఏ విధంగా బలపడతారు? సో ఇప్పుడు ఆ ఐదు సంవత్సరాల విలువైన కాలాన్ని ఎవరు తెచ్చిస్తారు? అతను చేసింది తప్పే, దాన్ని ఎవరు కాదనలేని సత్యం. అట్ the same time మితిమీరని అభిమానం ఉంటే ఇది ఇలా వస్తుంది అనమాట. ఆయనకి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే అవ్వకపోతే అభిమానం ఉంటే ఏమైద్ది? నీకు అభిమానం ఉంటే ఓటు వేసుకో, లేకపోతే నీ చుట్టాలతో కూడా ఓటు వేయించుకో. ఇట్లాంటి సన్నాసి పనులన్నీ చేసేది ఇప్పుడు బలైంది ఎవరు? నువ్వు, నీ కుటుంబ సభ్యులు. కోల్పోయింది ఎవరు? ఆ విలువైన సమయాన్ని నువ్వు నీ జీవితంలో కోల్పోయావు అక్కడ నాలుగు గోడల మధ్య బంధింపబడి. సో ఇప్పటికైనా తెలుసుకోండి, అభిమానాలు ఉండొచ్చు కానీ మరి మీ జీవితాన్ని నాశనం చేసేలాగా ఉండనికూడదు. పైగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయం ఎంత దరిద్రం అంటే చివరికి ఆ కుటుంబాలు వాళ్ళందరూ కూడా నాశనం అయిపోతున్నారు. ఒకరు కాదు ఇద్దరు కాదు ఎంతోమంది. ఇప్పుడు చేబ్రోలు కిరణ్ ఉన్నాడు, అతను ఏం చేశాడు? చివరికి లోపలికి పోయాడు. ఏంటి పరిస్థితి ఇప్పుడు? ఆ ఇంట్లో కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి? సో ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు చాలామంది ఉన్నారు. ఆ రాజకీయాలు ఎవరెవరు చేసుకుంటారో వాళ్ళు అన్ని విధాల అటు పలుకుబడి కావచ్చు, డబ్బు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఏది తక్కువ లేకుండా ఉన్నప్పుడు వాళ్ళకైతే చాలామంది అవుతుంది. ఇప్పుడున్న రోజుల్లో పరిస్థితి అదే. కానీ ఈ కోడికత్తి సీన్ లాంటి వాళ్ళు, చేబ్రోలు కిరణ్ లాంటి వాళ్ళు వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకున్న బోరుగడ్డ అనిల్ ఇప్పుడు ఏమయ్యాడు? నాలుగు గోడల మధ్య ఉన్నాడు. అప్పుడే వెర్రవీగిపోయాడు, మామూలుగా కాదు, ఆడనే చేస్తాను ఈయన పొడి చేస్తానని. ఇప్పుడు ఏమైంది? లోపల పోలీసులు పుడుతున్నారు, కుళ్ళబడుతున్నారు. అట్లా ఉంటుంది అనమాట. అక్కడ దాకా మనం తెచ్చుకోవటం ఎందుకు? ఏ ఒక్క వ్యక్తి అయినా సరే మితిమీరి వ్యవహరిస్తే ఇదిగో ఇదే పరిస్థితి. సో జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అనే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏ రోజు కూడా కోడికత్తి సీనుకు సంబంధించిన ఎపిసోడ్లో ఎందుకని ముందుకు రాలా? అరే ఒక సాక్షిగా మీరు ఎందుకు రాలేకపోతున్నారంటే దానికి సమాధానం రావట్లా. ఈ కేసుకు సంబంధించిన అంశం కూడా ఎప్పటికప్పుడు డీవియేట్ చేసుకోవడం, డైవర్ట్ చేసుకోవడం చేశారు. సో కూటమి ప్రభుత్వం దీనిపైన కూడా ఏదైనా సరే కొంచెం ముందుకు జరిగేలాగా చూడాలి. కూటమి ప్రభుత్వం ముందు ఎన్ని సవాళ్ళు ఉన్నాయంటే ఓ ప్రక్కన రాజధాని నిర్మించుకోవాలి, డెవలప్మెంట్ చేయాలి, అట్ the same time యువతకు ఉపాధి కల్పించాలి, ఈ బటన్ ఒక్కటి కార్యక్రమాలు అని చెప్పేసి సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు, వాటిని నెరవేర్చుకోవాలి. వీటన్నిటితో పాటుగా ఇక్కడ ఈ అవినీతి, అక్రమాలు, దాష్టికాలు చేసిన వాళ్ళ పని పట్టాలి. ఇన్ని ఛాలెంజ్లు ఉన్నాయి, మామూలు ఛాలెంజ్లు కాదు ఇది. సో ఇక్కడ ఓ ప్రక్కన చూస్తే అధికారులు చూస్తేనేమో సహకరించట్లా. ఇంకా ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి ఈ రాష్ట్రాన్ని? ఒక్క ఐదు సంవత్సరాలు పరిపాలన చేయమని చెప్పేసి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి మ్యాండేట్ ఇస్తే చివరికి పరిస్థితి ఇది. ఏ వ్యవస్థ చూసినా కానీ నిర్వీర్యమైపోయింది, ఎక్కడికక్కడ పొల్యూట్ చేసేసారు, అవినీతులు, అక్రమాలు, సహజ వనరులు దోచేశారు, అలాగే మద్యానికి సంబంధించిన వ్యవహారం, ఇలా ఏ ఒక్కటి తీసుకున్నా సరే ఏది సక్రమంగా లేదు. మరో ప్రక్కన అధికారులు చూస్తే మొత్తం అయిపోయారు, పొల్యూట్ అయిపోయారు. సో ఓ ప్రక్కన బాధితులు, ఆ బాధితుల పరిస్థితి అంటే వాళ్ళ గోడు పట్టించుకునే నాదుడే లేడు. సో ఇందు గురించే ఇప్పుడు ab venkateswara rao గారు ఆ కుటుంబాన్ని పరామర్శించి సో వాళ్ళకి తగిన న్యాయం జరగాలి అని చెప్పేసి ఆయన డిమాండ్ చేస్తూ అట్ the same time రాజకీయపరమైన కొన్ని కామెంట్స్ కూడా చేశారు. సో ఆయనకి ఇప్పుడు రాజకీయ అరంగేట్రం చేయాలి అనే ఉద్దేశం కూడా ఉన్నట్లు, సో క్రొత్త రాజకీయ పార్టీ పెట్టాలా లేదా ఉన్న రాజకీయ పార్టీలో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలా అనే సందిగ్ధంలో ఉన్నారంట. సో ఒక వాట్సాప్ నెంబర్ కూడా రిలీజ్ చేసినట్టున్నారు, మీ అభిప్రాయాన్ని నాకు తెలియచేయండి అని చెప్పేసి. సో ఇప్పుడు రాజకీయపరమైన అంశాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అని అంటే, ab venkateswara rao సాధారణంగా ఆయన ఒక ఉన్నత పోలీస్ అధికారి, డీజీపీ స్థాయి. సో అటువంటి ఆయన ప్రశాంతంగా ఉద్యోగం అయిపోయిన తర్వాత, రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత తన జీవితాన్ని గడపాలనుకున్నారు. అటువంటిది ఏదో పడుకున్న గుర్రాన్ని లేపు కొట్టించుకున్నాం అన్నట్టుగా మరి ab venkateswara rao గారిని ఆయన సస్పెండ్ చేయటం, కోర్టు తీసుకోమని చెప్పినా సరే వాళ్ళ ఉత్తర్వులను బేఖాతరు చేయటం, చివరికి పదే పదే ఇబ్బందులకు గురి చేసి చివరికి రిటైర్మెంట్ రోజున ఏదో మొక్కుబడిగా ఏదో శాఖలో పోస్టింగ్ ఇచ్చేసి రిటైర్మెంట్ చేయించారు. సో అందు గురించే ab venkateswara rao గారు ఎక్కడా కూడా నో కాంప్రమైజ్. జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు వ్యక్తిగతమైన కక్ష ఏమీ లేదు, కానీ ప్రొఫెషనల్గానే సో వాళ్ళిద్దరి మధ్య ఏదైతే తలెత్తిందో దానికి మాత్రం ఆయన ప్రశాంతంగా ఉండను, ఖచ్చితంగా దానిపైన తగినట్టుగానే వ్యవహరిస్తాను అన్నట్లుగా ab venkateswara rao గారి మాటల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు.
సో ఈ నేపథ్యంలో మరి ఇప్పుడు జనపల్లి శ్రీనివాస్ అతనికి ఏదైతే ఏ సంవత్సరాల సమయం విలువైన సమయం, దాంతోపాటుగా మరి ఇప్పుడు ఆయన ఆర్థిక పరంగా నష్టపోయింది కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో ఏ విధంగా న్యాయం జరగాలి ఏంటి అనేది కూడా ప్రజలు మీరు ఆలోచించండి. ప్రధానంగా ఏంటి అంటే రాజకీయాలు ప్రతి ఒక్కటి మనమే అని చెప్పి జెండాలు పట్టుకొని అక్కడ షర్ట్లు చించేసుకొని రోడ్ల మీద తిరిగితే ఇదిగో ఇలాగే ఉంటాయి జీవితాలు. కాబట్టి వాటన్నిటిని ప్రక్కకు పెట్టేసి మీరు మీ కుటుంబం అంతవరకు మాత్రమే, అంతకు మించి ఇష్టానురీతిగా వ్యవహరించారనుకోండి మీ కుటుంబాన్ని మీరే బలి చేసిన వాళ్ళు అవుతారు. అదేమిటి అంటే రాజకీయాల్లో కూడా ఎట్లా చేశారు ఎట్లా చేశారు కదా, ఇంట్లో కుటుంబ సభ్యులతో కూడా బాధ్యత ఉంటుంది. వాళ్ళకి నచ్చ చెప్పండి ఒకటికి పదిసార్లు, లేదు కాదు కూడదు అనుకుంటే ఇదిగో కళ్ళ ముందు కనపడతా ఉంది కదా, ఇట్లా ఉంటుంది అనమాట పరిస్థితి. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని ముఖ్యమంత్రిగా చూడాలని కోడికత్తి సీను కోరుకుంటే ఆయన్ని బయటికి రాకుండా చూడాలి అని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్నారు. ఇలా ఉంటాయి కృతజ్ఞతలు. కృతజ్ఞత ఏ రకంగా తీర్చుకోవాలి అని అంటే నాలుగు గోడల మధ్య పెట్టేసి కోడికత్తి సీనుని బయటికి రానియకుండా చూడటమే జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞత ఆ శ్రేణి పట్ల. సో ఇప్పటికైనా కొంచెం కళ్ళు తెరవండి. సో రాజకీయ నాయకులు ఎలా ఉంటారు అంటే అవసరానికి వాడేసుకున్నామా ప్రక్కన పెట్టేసామా అంతే. సో దీనిని బట్టి ఇప్పుడు నేటి తరం రాజకీయాలు ఎంత దరిద్రంగా ఉన్నాయి కాబట్టి ప్రజలు ఎంత అప్రమత్తంగా ఉండాలి అనేది మాత్రం అర్థం చేసుకోవాలనేది నా యొక్క విజ్ఞప్తి. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కోడికత్తి సీను జీవితాన్ని నాశనం చేసింది జగనే అని ఏదైతే ab venkateswara గారు అన్నారు కదా, దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.